ముందుగా మీరైతే ఖచ్చితంగా మీ లైఫ్లో సక్సెస్ఫుల్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా దీన్ని అయితే మేనేజ్ చేయండి. మీకు ఉన్న టైంను, ఒక రోజువారీ టైంను ఏ విధంగా time management చేయాలనో ఒక టైం టేబుల్ లాగా ఫిక్స్ అయితే చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా అయితే మీ రోజులో మీ గోల్ కోసం మీరు ఎంత టైం కేటాయిస్తున్నారు అనేది అయితే మీకైతే ఒక క్లారిటీ ఉంటుంది. అలాగే మీరు సోషల్ మీడియాకు ఎంత దగ్గరగా ఉన్నారు లేకపోతే ఎంత దూరంగా ఉన్నారో మాత్రం ఖచ్చితంగా comment రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజులలో సోషల్ మీడియా వాడే వాళ్ళకు అంటే ఈ రోజుల్లో సక్సెస్ఫుల్ అవ్వడానికి కొంచెం ఈజీ వేనే ఉంది. ఎందుకంటే చాలామంది అయితే సక్సెస్ కావడానికి ఎంతోమంది ట్రై చేస్తారు, వదిలేస్తారు. అంటే రెండు మూడు అంటే రెండు మూడు రోజులు కావచ్చు, ఒక వారం కావచ్చు, ఒక టెన్ డేస్, ఫిఫ్టీన్ డేస్, ఒక ట్వంటీ డేస్ కూడా ట్రై చేస్తారు. ఆ తర్వాత కూడా మనం అనుకున్న దాంట్లో సపోజ్ నేనే అనుకుందాం, నాలుగు సంవత్సరాలుగా నేనైతే నేను యూట్యూబ్ జర్నీ అయితే చేస్తున్నాను. ఇప్పటికి మూడు ఛానల్ అయితే పెట్టాను. అయినా కానీ నేనైతే గివ్ అప్ అయితే లేదు. ఎందుకంటే నా మీద నాకు నమ్మకం ఉన్నది. కాకపోతే నేను చెప్పే విధానం తప్పు కావచ్చు, లేకపోతే నేను చేసే ఆ వర్క్ తప్పు కావచ్చు అని చెప్పేసి దాని మీద రీసెర్చ్ కూడా చేసేయడం అయితే జరిగింది. ఆ రీసెర్చ్లో కూడా నాలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను అయితే సరి చేసుకుంటూ మళ్ళీ ఈ ఛానల్ అయితే పెట్టి నేనైతే గత నాలుగేళ్ళుగా ఒక యూట్యూబ్ జర్నీ చేస్తున్నాను. అంటే నాకు ఇంకా సక్సెస్ రాలేదు, నాకు సక్సెస్ రావడానికి టైం పట్టచ్చు. కాకపోతే నేను నాలుగేళ్ల నుంచి ఇదే ప్రయత్నిస్తున్నాను. మరి మీ గోల్ కోసం మీరు ఎన్ని సంవత్సరాలు ప్రయత్నిస్తున్నారు? అంటే వారమా, నెల, ఒక రెండు నెలల, ఒక మూడు నెలల, ఒక సంవత్సరమా? నేను నాలుగు సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నా, నాకు ఇంకా రాలేదు. అయినా నేను దీన్ని వదిలిపెట్టాను. ఎందుకంటే నేను ఒక గట్టి సంకల్పం పెట్టుకున్నా నేను సాధించడానికి నా లైఫ్లో.